దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని పురస్కరించుకొని రాష్ట్రమంతా కూడా చాలా కార్యక్రమాలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ పార్టీ కూడా కొన్ని కార్యక్రమాలు చేశారు. అలాగే ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్ అనే పేరు అనే బ్రాండ్ని తమకు దక్కించుకోవాలని చంద్రబాబు నాయుడు గారి ప్రేరేపిత రాజకీయ నాయకురాలైన షర్మిలారెడ్డి గారు కూడా చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు చేసేటప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున, అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి అనే విధంగా రాజశేఖర రెడ్డి గారిని తీవ్రంగా విమర్శించి ద్వేషించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా చాలామందిని ఆహ్వానితులుగా చేసి విజయవాడలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్కరు రాజశేఖర రెడ్డి గారితో తనకున్న అనుబంధాన్ని చెప్పుకోవడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా తనకు రాజశేఖర రెడ్డి మీద ఎంత ద్వేషం మనసులో ఉన్నా పైకి ఆ సభ కోసం వచ్చారు కాబట్టి ఏదో నాలుగు వాక్యాలు పొగుడుతూ ఆయన కూడా మాట్లాడేశారు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ప్రసంగం. ఆయన రాజశేఖర రెడ్డి గారి గురించి కొత్తగా నేను చెప్పదలుచుకున్నది ఏమీ లేదు. రాజశేఖర రెడ్డి గారి జీవిత చరిత్ర తెరిచిన పుస్తకం. ఆయన జీవితంలోని ప్రతి ఘట్టం కూడా తెలుగు ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయినా నేను కొన్ని విషయాలను షేర్ చేయదలుచుకున్నానంటూ మొదలుపెట్టి, రాజశేఖర రెడ్డి గారితో నేను చాలా కాలం కలిసి ప్రయాణం చేశాను. అయితే ఆయనతో ఉన్నంతసేపు కూడా నాకు ఆయన ఇంత మహానాయకుడన్న సంగతి పెద్దగా గుర్తించలేకపోయాను. సాటి నాయకుడిగా మాత్రమే నేను చూశాను. కానీ ఆయన చనిపోయిన తరువాత ప్రజల గుండెల్లో ఆయనకి ఏ విధమైన స్థానం ఉందో నాకు అవగతమైంది అని చెప్పుకుంటూ, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మరణాన్ని తట్టుకోలేక చాలామంది చనిపోయారు. ఆ బాధను తట్టుకోలేక ఇదేంటిది ఒక నాయకుడి గురించి ఎలా చనిపోతున్నారు, అసలు ఏంటిది నేను వాకప్ చేస్తే మా గ్రామంలోనే, అంటే నేనుంటున్న గ్రామంలోనే ఒక మహిళ అర్ధాంతరంగా రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని జీర్ణించుకోలేక చనిపోయింది అని తెలిసి అక్కడికి వెళ్ళాను. ఆ కుటుంబ సభ్యులను పరామర్శిస్తూ ఆ తర్వాత వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఆ దంపతులకి ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. వాడికి ఇప్పుడు 4 సంవత్సరాల వయసు. అయితే ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడే ఆ కుర్రవాడికి గుండెల్లో ఒక కన్నం అనేది, హోల్ అనేది ఏర్పడింది. ఆ హోల్ని పూడ్చాలంటే దగ్గర దగ్గర 4 నుంచి 5 లక్షల రూపాయలు ఆ రోజుల్లో అవుతాయని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. కానీ దానిని తట్టుకునే శక్తి ఆ పేదవాళ్ళకి లేదు. అప్పటికి ఆరోగ్యశ్రీ కూడా అమల్లోకి రాలేదు. కానీ ఈ విషయం ఆ నోటి ద్వారా ఈ నోటి ద్వారా రాజశేఖర రెడ్డి గారి వరకు చేరింది ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ద్వారా. ఆయన వెంటనే స్పందించి ఆ కుర్రాడికి కావలసిన ఆపరేషన్ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయించి మొత్తం అన్నీ పైసా ఖర్చు లేకుండా చేయించారు. ప్రభుత్వం తరపున 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఒకటో సంవత్సరంలో ఆ హోల్ అనేది ఏర్పడితే వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి ఆయనకి, ఆ కుర్రవాడికి ఆపరేషన్ చేయించారు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు కుర్రవాడు 5 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఆమె, ఆ తల్లి, ఆ కుర్రవాడి తల్లి ఎలా చనిపోయిందంటే, ఆ కుర్రవాడికి ఇంకా 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అంటే ఊహ కూడా తెలియదు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వార్త టీవీలో చూసి, అప్పుడు ఆయన చనిపోయినప్పుడు ఒక పాట నేను ప్లే చేయండి, పెద్ద ఆయన పెద్ద ఆయన అని చెప్పేసే పాట. ఆ పాటను ఆ కుర్రాడు ఆ టీవీల్లో చూసి పాడుతూ ఉంటే ఆ కుర్రవాడి తల్లి అది చూసి చాలా మనస్తాపం చెంది, అంటే రాజశేఖర రెడ్డి గారి పాటని ఇంత ఇమిటేట్ చేస్తూ వీడు ఎలాగ చేస్తున్నాడు, ఆ కుర్రవాడు అంత సంతోషంగా ఆనందంగా ఉండడానికి, బ్రతికి ఉండడానికి కారణమైన రాజశేఖర రెడ్డి గారిని ఆ టీవీలో చనిపోయిన దృశ్యాలు చూసి ఆమె గుండెపోటుతో మరణించింది. ఇది జరిగిన వాస్తవం. కానీ చాలా పత్రికలు దాన్ని వక్రీకరించి, కొన్ని పార్టీలు కూడా వక్రీకరించి అవన్నీ సహజ మరణాలు కాదు, ఏదో సృష్టించిన మరణాలంటూ చాలామంది ప్రచారం చేశారు. కానీ నా గ్రామంలో నేను స్వయంగా చూసి విన్న వార్త ఇది అని ఆయన చెప్తూ, రాజశేఖర రెడ్డి గారి లాంటి నాయకుడిని ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆయన ముఖ్యమంత్రి కాదు, నాయకుడు, ప్రజానాయకుడు అని చెప్పి ఆయన కూడా భావోద్వేగంతో ప్రసంగించడం జరిగింది. ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారి మీద తనకున్న అభిమానాన్ని, రాజశేఖర రెడ్డి గారి మీద ప్రజలకున్న అభిమానాన్ని ఆయన తేటతెల్లం చేసినట్టయింది.